వచ్చే వారంలోపు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న తరుణంలో స్థానిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా గ్రామస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ పనిచేయాల్సిన అవసరం ఉందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. చిట్యాల మండలం జూకల్ గ్రామంలోని బీఎన్ఆర్ గార్డెన్స్లో మండల పార్టీ అధ్యక్షుడు అల్లం రవీందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన చిట్యాల మండల స్థాయి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలన్నారు. గ్రామాలను పట్టణాలకు దీటుగా అభివృద్ధి చేసే దిశగా అప్పటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతి గ్రామంలో పల్లె ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి గ్రామాన్ని పారిశుద్ధ్యరహిత గ్రామాలుగా తీర్చిదిద్దారన్నారు. పల్లెల్లో పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు, క్రీడా మైదానాలు వంటి ఎన్నో కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని గుర్తు చేశారు. అయితే ఎన్నికల్లో ఇచ్చిన మాట తప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు బొందపెట్టడం ఖాయమన్నారు. ఆరు గ్యారంటీలతో నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల్లోకి అడుగు పెడుతోంది. అయినా వంద రోజుల్లో రైతు రుణమాఫీ రెండు లక్షలు, రైతు భరోసా పదిహేను వేలను, మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్, వంట గ్యాస్, దొడ్డు సన్నవడ్లకు ఐదు వందలు బోనస్ వంటి ఎన్నో బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తరువాత డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఓట్ల తిట్ల పురాణం చదువుతూ పథకాలను అటకెక్కిస్తూ ప్రజలను రేవంత్ రెడ్డి వంచిస్తున్నారని ఆరోపించారు. ఈ స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపుతో అధికార పార్టీకి బుద్ధి చెప్పాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చెయ్యాలని, ఈ స్థానిక ఎన్నికల గెలుపు తన గెలుపు కాదు అని, అది మీ అందరి గెలుపు అని, ఎవరు అభ్యర్థి అయితే బాగుంటారో మీరే ఎన్నిక చేసుకుని వారిని గెలిపించుకునే బాధ్యత మీదే అని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిట్యాల మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాలలో పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేస్తూ, శ్మశాన వాటికలు ఏర్పాటు చేస్తూ, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేస్తూ, ప్రతి గ్రామంలో స్వచ్ఛమైనటువంటి గోదావరి జలాలు అందించి, ఈ రకంగా కొత్త గ్రామ పంచాయతీ భవనాలు కట్టుకొని అవసరమైన దగ్గర ప్రతి దగ్గర కూడా సీసీ రోడ్లు వేసుకొని గ్రామాలు ఈరోజు తిరుగుతూ ఉంటే పట్టణాలతో ఏ రకంగా కూడా తీసుకోకుండా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇవి కొనసాగుతాయంటే ఒక సంవత్సర కాలం నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లె ప్రగతి అడ్డెక్కింది. ఈరోజు గ్రామాల్లో ఉండేటువంటి పచ్చటి చెట్లతో పెట్టినటువంటి మరి గ్రామాల్లో ఉండేటువంటి నర్సరీలు బోసిపోతా ఉన్నాయి. చెట్టు పెట్టిన వాటిని నీళ్లు పోసే దిక్కు లేకుండా పోయింది. పారిశుద్ధ్యం గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా పోయింది. గ్రామ పంచాయతీ సిబ్బందికి వేతనాలు లేవు. గ్రామ పంచాయతీ సర్పంచులు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులకు బిల్లు లేకుండా ఈరోజు ఉన్నది ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన. కాబట్టి ఈరోజు అందరికీ కసి ఉంది. ఎవరికి కసి ఉంది? రెండు రకాలు ఉంటాయి. మంచి చేసిన వారిని గెలిపించాలనే కసి ఉంటుంది, మాట తప్పిన వారిని బొంద పెట్టాలనే కసి ఉంటుంది. ఈరోజు గ్రామాలలో బొంద పెడతామని చెప్పి ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు. మరి ఈరోజు అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. రైతులకు ఇస్తాను రుణ రెండు లక్షల రుణమాఫీ అటుకెక్కింది. రైతులకు ఇస్తాను పదిహేను వేలు, మరి మాట ఎరిగి ఇప్పుడు పన్నెండు వేలు తీసుకొచ్చిండు. ఆ పన్నెండు వేలు కూడా ఏమన్నాడు? ఇరవై ఆరు జనవరి నాడు టింగు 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 పడతాయి. ఇరవై ఆరు నాడు బ్యాంకులు బంద్ ఉన్నాయి. ఇరవై ఏడు నాడు మీ అందరి అకౌంట్లో పడతాయంటే అందరు ఫోన్ల దిక్కు చూస్తారు. టింగు లేదు, టంగు లేదు. పడ్డాయా ఎవరికన్నా? పడ్డాయా? పడలే. ఎట్లున్నది అరే బాబు, ఇతని యొక్క పరిపాలనలో పొద్దున్నాకనేమో రాహుల్ గాంధీ, రాత్రి పూటనేమో నరేంద్ర మోడీతో సంసారం చేస్తా ఉన్నాడు. ఈయన వ్యవహారం అట్లా ఉన్నది. ఎందుకంటే ఈ పరిస్థితి ఈ పార్టీ ఉంటుందో ఉంటుందో ఇల్లు సంఘ పెట్టాలని చెప్పి నరేంద్ర మోడీ తోటి రాష్ట్ర ఒప్పందం పెట్టుకొని ఈయన కార్యక్రమాలు జరుగుతాం. నేను కానీ మేడం కానీ నాకు ఏ పని, full time twenty four hours seven twenty four into seven full time B R S party అభ్యున్నతికే పనిచేస్తాను. నాకు చెప్తారు, సార్ పలానా దగ్గర పెయిన్ ఉన్నదని, నేను వస్తా. ఏమైనా నువ్వు కాలేదంటే నాకు పని ఉన్నదంట. నేను మీకు పని ఉండదా, నాకు పని ఉండదా? మీరు ఎక్కడికైనా నన్ను ఆహ్వానిస్తే మీరు పది మంది ఆడ ఉండాలి. ఆహ్వానించడం కూడా ఈరోజు చాలా సోకు అయిపోయింది. నాకు క్లారిటీ ఇస్తాను, ఇంకో ఆయన క్లారిటీ ఇస్తాను, ఇంకో ఆయన ఇంకో ఆయన అరే ఏంటో మరి మనం కట్టి కాదంటే ఏమో తెలియకుండా వచ్చినట్టు తెలియకుండా తరా నేను చెప్తున్నా, ఈసారి గీత గీత ఉండాలి. నేను వచ్చిందంటే ఇంకోడు రావడానికి వీలే ఉండదు. ఖచ్చితంగా మన పార్టీ వాళ్ళతో రావాల్సి అవుతారు. నేను చెప్తున్నా అంటే ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే నేనేమనుకున్నా మన కార్యకర్తలు కానీ ఓ ఎక్కడ నుంచో ఉరుకుంటూ ఉరుకుంటా కాదు కదా, మనోడు వస్తాడు మనం ఎందుకు రావాలి? మనోడు అంటే మనోళ్ళే ఉండాలి. అదేవిధంగా ఓ దగ్గర అశుభ కార్యం ఉందని చెప్తారు, నేను వస్తా. అశుభ కార్యం ఉన్నప్పుడు మీరు కూడా ఉండాలి. నాకంటే ముందు వాళ్ళ ఇంటికి పోవాలి, మీరు ఒకటి నాలుగు కలవాలి, ఆపద సమయంలో అండగా ఉండాలి. అది మీ బాధ్యత. నేను కూడా దాన్ని రావడానికి సిద్ధంగా ఉన్నాను అని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకోటి అంటారు, ఊరికి ఐదు పేర్లు గుర్తు పెట్టుకోవాలి. నేను ఈరోజు నాకు పరీక్ష పెడుతున్నానని, నేను ఎవరైనా వచ్చినప్పుడు మీదే ఊరో ఉంటే ఇదే ఊరో ఉంటే అని అన్నా. ఎవరు వచ్చినా కూర్చోబెట్టి మీ యోగక్షేమాలు తెలుసుకొని మీ మంచి చెడ్డలు చూసుకొని పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ఎట్లా అయిపోయిందంటే నాకు పరిచయం పెట్టడం కాదు, మీరు కూడా పరిచయం పెట్టుకోవాలి. మీ గ్రామంలో ఎన్ని ఉంటాయి బాబు? మీ గ్రామంలో వెయ్యి ఓట్లు ఉంటాయి. మీరు వెయ్యి ఓట్ల దగ్గరికి యోగక్షేమాలు కోరగాని నన్ను అనడం కాదు. నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా ఒక ఫోన్ కాల్ చేస్తే రావడానికి సంకోచంతో ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.
ఈ ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం. ఇది మన గురించి కాదు, ప్రజా సంక్షేమం. ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులా ఉండాలంటే ఇక్కడ బీఆర్ఎస్ జెండా ఎగరాల్సిన అవసరం ఉందని చెప్పి మనందరం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడే ఢిల్లీ ఫలితాలు వచ్చినాయి. ఢిల్లీ ఫలితాలలో కాంగ్రెస్ పార్టీకి నో సీట్, అక్కడ ఒక్క సీట్ కూడా రాలే. మన ముఖ్యమంత్రి కూడా పెద్ద ప్రచారం చేసిండు. ఆడ పోయి మనం ఏ దేరే ఓ దేరే ఆమె దేరే ఓ దేరే అంటే ఎవరు నమ్మలే. ఈయన ఢిల్లీలో పోయింది, ఆడ పోయి మహారాష్ట్ర పోయింది, పక్క మహారాష్ట్ర పోయింది, మేము తెలంగాణ మోడల్ అక్కడ కూడా అయిపోయింది. ఇక్కడేదో జాక్పాట్ జరిగింది కానీ ఈసారి ఇక్కడ కాలు పెడితే అక్కడ ఐరన్ లెగ్ అయిపోయింది. ఇక్కడ ఈయన పరిస్థితి అయిపోయింది. ఇక్కడ కూడా ఐరన్ లెగ్ అయిందని చెప్తా ఉన్నా.
ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు ఉండాలి? పోయినసారి మనం ఎలక్షన్లు కాగానే ఉండే పోయిన దఫా ఇవాళ మరి డిసెంబర్ జనవరిలో ఉన్నటువంటి ఎలక్షన్లు ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవు, ఏం లేవు. ఎందుకంటే భయం అవుతాను వాళ్ళకు. ఇవాళ ఇచ్చినటువంటి వంద రోజులు వెళ్ళిపోయినాయి, ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. మరి ఇవాళ ప్రజలలో పోతే మరి ఎక్కడ తిప్పి తిప్పి కొడతారో అని భయం పట్టుకున్నది. మరి ఇవాళ రేపో మరి మళ్ళొకసారి ఆలోచిస్తారట ఏది సర్పంచ్ ఎలక్షన్లు పెడతామని. ఇవాళ పెడతారట, మరి పెడతారు కాబట్టి పెట్టినా పెట్టకపోయినా మనం మన గ్రామాలలో కార్యకర్తలం, మరి వాళ్ళ పార్టీ అధ్యక్షులు, మరి వాళ్ళ గతంలో చేసినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరం కూడా ప్రజలలో ఉండాలి, ప్రజల దగ్గరికి పోవాలి. ఇవాళ మనం పోయి కూర్చుంటే మొన్న మన సార్ మంచిగా చెప్పారు, మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చెప్తారు అన్ని. మనం పోయి కూర్చుంటే చాలు, ఎవరు ఏం చేసిండ్రో చేయలేదనే దాని మీద. రైతు మరి ఎన్నికల కోడ్ వచ్చింది ఆపేయాలనే ఒక దురుద్దేశంతో ఆపేసారు. అదే డబ్బుని ఇవాళ మరి కొంత కొంత ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎక్కడ కూడా ఇవాళ ఒకటే ఒకటి ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నదాన్ని ఇవాళ పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నామని మరి మాట తప్పి సిగ్గులేనటువంటి మాటలు మాట్లాడినటువంటి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా, ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా వంద రోజులలోనే అన్ని కార్యక్రమాలు చేస్తా అన్నాడు. వంద రోజులు పోయినాయి, మొన్ననే మరి నాలుగు వందల రోజులు అయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, నాలుగు వందల ఇరవై రోజులు అయినాయని మన పార్టీ పిలిపిస్తే మరి ఎక్కడ కూడా పెట్టుకున్నా మనం మొరపెట్టుకుంటే వినట్లేదు. కాబట్టి మహాత్మా గాంధీకి మనం అందరం కూడా మండల హెడ్ క్వార్టర్స్లలో మరి వినతి పత్రాలు ఇచ్చినటువంటి దౌర్భాగ్యమైనటువంటి దుస్థితి ఇవాళ మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం.